అందరికీ నమస్కారం అండి. వెంకట మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాకు కుర్చీలు ఇచ్చారండి. మా మూగ జీవాలకి 25 కుర్చీలు ఇచ్చారు మా పిల్లలకి. ఆ రోజు 1వ తారీఖు అంతే, 1వ తారీఖు రోజు కుర్చీ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ పాముల గొడవ ఉందండి. మాకు చాలా పెద్ద పెద్ద త్రాసు పాములు, రక్త పంజరంలు ఉన్నాయి. మేము వచ్చి ఒక అడవిలో పొలంలో ఉంటున్నాము. అది అంతా మీ అందరికి కూడా తెలుసు. మాకు చుట్టూ మెస్సు, మేము డైమండ్ షేప్లో మెస్సు కట్టామండి. కాకపోతే ఆ మెస్సులోంచి కూడా అవి లోపలికి వచ్చేసి దాదాపు ఒక 20 దాకా చనిపోయినాయి. మొన్న మంగళవారం రోజు నేను చూస్తున్నాను, రెండింటిని స్పాట్ పెట్టేసి చనిపోయినాయి అకస్మాత్తుగా. ఇప్పుడు మీది కనపడుతుంది చూడండి, సిద్ధు దాని పేరు, దాన్ని కూడా కరిసింది. కాకపోతే ఇంజెక్షన్ చేసుకున్నాము మేము. చూశాను కాబట్టి మిగతా అయితే ఎమ్మటే చనిపోయినాయండి అవి. కొంచెం మాకు మెస్సు కావాలండి. మెస్సు, రేకులు, కడ్డీలు కావాలి. మేము చాలామందిని అడిగాము, ఎవ్వరు ముందుకు రావడం లేదు. దయచేసి మాకు కొంచెం మెస్సు, సన్న మెస్సు కావాలి. రేకులు, కడ్డీలు, సిమెంటు స్తంభాలు మా పిల్లలకి సహాయం చేయండి. మాకు నిలబడడానికి నీడ లేదు. ఎప్పుడు అడగలేదండి, మేము అడుగుతున్నాము. దేనికి అడుగుతున్నా ఒక్కసారి అర్థం చేసుకోండి. పెద్ద పెద్ద త్రాసు పాములండి. మేము ఆ పాములు కూడా మీకు వీడియో రూపంగా ఒకరోజు మేము వీడియో చేస్తాము. భయపడతారని చెప్పి మేము చేయడం లేదు, లేదని చేస్తా అండి. ఎందుకంటే మా అవసరం అలా ఉంది. నేను చెప్పింది కూడా నిజమా కాదా అనేది మీరు నమ్మాలి కాబట్టి మీరు మాకు సహాయం చేస్తారని నేను నమ్ముతున్నాండి. ఈ కుర్చీలేనండి. విజయవాడ నుంచి మాకు దుర్గా కిషోర్ గారు మాకు సహాయం చేశారు మా పిల్లలకి. ఆ కుర్చీల మీద పండుకుంటే కింద నుంచి పాములు పోయినా మేము చూసుకుంటాం కాబట్టి అందుకోసమే మేము కుర్చీలు అడిగామండి. మంచాల మీదే పడుకుంటారు, కాకపోతే మంచాల మీదనే పడుకుంటారులే కానీ వాళ్ళు కుర్చీల కింద నుంచి పాములు పోయినా కూడా మాకు కనపడతాయి కదా అన్నట్టుగా కుర్చీలు అడిగినామండి మేము పిల్లలకి. వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని కుర్చీలు ఇచ్చారు. మీ వంతు కూడా మాకు సహాయం చేయండి ప్లీజ్ అండి. ఎందుకు అడుగుతున్నంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. పెద్ద పెద్ద త్రాసు పాములు ఉన్నాయండి ఇక్కడ, పెద్ద పెద్ద కొండ శిలువలు ఉన్నాయి. ఇదంతా అడవి, అడవిలో వచ్చి మేము ఉన్నాము. పరిస్థితులు బాగోలేక చుట్టూ మెస్సు కట్టడానికి కావాలండి మాకు. సన్న మెస్సు కావాలి. మేమేమి డబ్బు రూపంలో అడగట్లేదు, మెస్సు ఇప్పించినా పర్వాలేదు. మాకు సన్న మెస్సు, రేకులు కావాలి, కడ్డీలు, సిమెంటు స్తంభాలు కావాలి సార్ మేడం. 4 కావాలి మాకు మేడం సార్, మిమ్మల్ని అడుగుతున్నా నేను. కోళ్ళు కూడా తెచ్చాము, అయినా సరే ఆ పాములు కోళ్ళ మీద కూడా బుస కొడుతున్నాయి అవి. మేము ఉన్న ప్లేస్ ఏంటో మీరు ఒకసారి చూడండి. గడ్డి మందు ఎంత కొట్టినా గడ్డి పెరుగుతూనే ఉంది. ఇది అడవి ప్రాంతం కాబట్టి గడ్డి వస్తూనే ఉంది కాబట్టి మేము ఎంత చేసినా కూడా అది ఫలితం లేకుండా.